నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం.
Hi, this is Priya. Welcome to V S three six nine News.
అందరికీ నమస్కారం. గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పదహారవ తారీఖున నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా శ్రీశైల దివ్యక్షేత్రాన్ని సందర్శించడానికి ఆయన రావడం, ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం కూడా తగినన్ని ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతూ ఉంది. జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండూ కలిసినటువంటి అద్భుత క్షేత్రం శ్రీశైలం. అటువంటి క్షేత్రానికి భారత ప్రధాని రావడం అనేటువంటిది మరింత ప్రాశస్త్యాన్ని పెంచుతుంది, ప్రాచుర్యాన్ని పెంచుతుంది అనేటువంటిది కూడా తెలియజేస్తుంది. దేవదేవుడికి సంబంధించినటువంటి ఈ శ్రీశైల క్షేత్ర ప్రాముఖ్యత తెలుసుకుని ప్రధానమంత్రి గారు రావడం నిజంగా మంచిది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాన్ని భక్తుల సౌకర్యాలు ఏ రకంగా పెంచాలి, ఇక్కడ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. అటవీ శాఖ భూములు ఉండడం మూలాన ఇక్కడ తగిన వసతులు కల్పించడానికి స్థలం లేకపోవడం మూలాన చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాటి మీద కూడా కేంద్ర ప్రభుత్వంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. దానికి కూడా ఒక పరిష్కారం వస్తుందని మేము భావిస్తున్నాం. చేసిన తర్వాత ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి పరచడానికి కూడా ఉపయోగించుకుంటారనేటువంటి తెలియజేసుకుంటూ, దీని తర్వాత ప్రధానమంత్రి గారు కర్నూలు పర్యటన, పర్యటనలో మహాసభ పెద్ద మూడు లక్షల మందితో సభని ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఏర్పాట్లన్నీ కూడా దాదాపు పూర్తి అయిపోయి అద్భుతంగా జరుగుతుందనేటువంటిది భావిస్తున్నాం. ప్రజలందరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని కోరుకున్నాం.
రాయలసీమ గురించి ఏమైనా చర్చించే అవకాశం ఉందా?
ఈ ప్రభుత్వం వచ్చినటువంటి మొదటి రోజు నుంచి కూడా, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా అడగక ముందే అన్నీ మనకు సౌకర్యాలని కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఏవైతే కోరుతా ఉన్నారో రిక్వెస్ట్, ఒకవైపు మనకి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కును తీసుకుంటే దాన్ని ఆపేశారు. ఆపేయడంతో పాటు దానికి అదనంగా నిధులు అందించడం జరిగింది. పోలవరం ప్రాజెక్టు రాయలసీమకు ప్రత్యక్షంగా పరోక్షంగా బెనిఫిట్ కావాలంటే పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి. ఆ ప్రాజెక్టుకి వాళ్ళు నిధులు అందించడం జరిగింది. అమరావతికి నిధులు అందించడం జరిగింది. డెబ్బై వేల కోట్లతో నేషనల్ హైవేల అభివృద్ధి జరగడం జరుగుతుంది. మరో డెబ్బై నుంచి ఎనభై వేల కోట్లతో రైల్వే ప్రాజెక్టులు టేకప్ చేయడం జరుగుతుంది. ఇవి కాకోకుండా ముఖ్యమంత్రి గారు అనేక ఇరిగేషన్ ప్రాజెక్టులను చేపట్టారు. మీరు వింటా ఉన్నారు, పోలవరం, బనకచర్ల అనేటువంటిది, అది రాయలసీమకు ప్రత్యక్షంగా. ఇవన్నింటికీ కూడా కేంద్రం మద్దతుగా బాసటగా నిలుస్తూ ఉంది అనేటువంటిది మన కళ్ళ ముందు కనపడుతూ ఉంది. ఏదో పర్యటనకు వచ్చారు, ఒక రెండు మాటలు చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎన్డీఏకు ఉండదు. నిరంతరం కూడా ప్రజల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వమే కూటమి ప్రభుత్వం. Thank you.
Sir sir last ఒక్కసారి సార్, ఒక్కసారి.
నిలబడు.
నేను చెప్పాల్సింది
రా, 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 రా.
అందరికీ నమస్కారం.
ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక వన్ మినిట్ వన్ మినిట్ కొంచెం వెనక్కి జరగండి సార్.
చెప్పాలి. అందరికీ నమస్కారం.
సార్ సార్ ఒక్క నిమిషం
పర్లేదు పర్లేదు.
పెట్టినారు
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి సుదినం. ఎందుకంటే చరిత్రలో ఎప్పుడు విననటువంటి ఒక మంచి సంఘటన జరిగింది. ఎనభై ఏడు వేల కోట్ల పెట్టుబడితో ఈ రాష్ట్రాన్ని దశ దిశ నిర్దేశించే విధంగా గూగుల్ టెక్ వాళ్ళు పెట్టుబడి పెట్టడం ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే లోకేష్ గారు ఢిల్లీలో ఒప్పందం చేసుకోవడం నిజంగా చాలా ఆనందదాయకం. గౌరవ ప్రధానమంత్రి గారు ఏదైతే కూటమిలో ముఖ్యంగా మనందరం కూడా ఆశీస్సు ఆశీర్వదిస్తున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు టూర్ ముందు ఈ యొక్క ఒప్పందం జరగడం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే వచ్చిన పదహారు నెలల్లో ఈ కూటమి ప్రభుత్వం దాదాపుగా పదకొండు లక్షల కోట్ల పెట్టుబడి తీసుకురావడం, ఇలాంటివన్నీ కూడా అంటే ఇప్పుడు టీసీఎస్ అవ్వచ్చు, గూగుల్ అవ్వచ్చు, మీ ఇతర ఇతర సిఫీ డేటా సెంటర్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా రాబోయే తరాలకి మంచి చేసే విధంగా భవిష్యత్తు యువతకి, ఎందుకంటే మైక్రోసాఫ్ట్ ఎలాగైతే హైదరాబాద్ వచ్చిన తర్వాత దాని ఒక దిశ దశ మార్చిందో, ఈ రోజు కూడా యువతకు కూడా భవిష్యత్తు గోల్ అనేది కొట్టే విధంగా ఈ యొక్క గూగుల్ కానీ, ఈ టీసీఎస్ కానీ, ఈ యొక్క సిఫీ కానీ, ఎందుకంటే ఎంతో కష్టపడి మన యువ నాయకులు లోకేష్ గారు వాళ్ళ గంటల తరబడి మీటింగులు పెట్టి వాళ్ళు ఒప్పించి భూములన్నీ కూడా వారికి అనుకూలంగా ఉండే విధంగా వారికి శాంక్షన్ చేయించడం, ఇవన్నీ కూడా ఒక మంచి ఇదిగా పడుతుంది. ఆ ఈశ్వరుని యొక్క దయ ఈ రాష్ట్రం మీద ఉండాలి, ఎప్పుడు కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతాను.
సార్. పర్యటన నేపథ్యం సార్, ఏర్పాట్ల పర్యటన.
బ్రహ్మాండంగా ఏదైతే యంత్రాంగం ఉంది, ఇక్కడ కలెక్టర్ గారు అవ్వచ్చు, ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి గారు అవ్వచ్చు, అలాగే ఇప్పుడు అన్న అధికారిని అధికారులందరూ రాష్ట్రం నుంచి కూడా పర్యవేక్షణ, ఎందుకంటే స్పెషల్ ఆఫీసర్లు వేశారు, మంత్రులు జిఓఎం వేశారు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్క పాయింట్ కూడా, ఎందుకంటే ప్రధానమంత్రి గారి టూర్లో ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా. అలాగే ఎస్పీజీ వాళ్ళు కూడా స్పెషల్ టీం అంతా కూడా వచ్చింది. వాళ్ళు కూడా చిన్న చిన్న మార్పులు చెప్తే అవి కూడా ఇప్పుడు మేము చెప్పి మార్పించి ఎక్కడెక్కడైతే ప్రధానమంత్రి గారు చిన్న మైన్యూట్ లెవెల్లో ఎక్కడ బట్టలు మార్చుకుని మళ్ళీ ఎక్కడ పీఠానికి వెళ్తారో అక్కడ కూడా మనకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే దిశగా కూడా చేస్తున్నారు. అద్భుతంగా ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అందరూ కూడా స్వాగతం పలికి గౌరవ ప్రధానమంత్రి గారిని ఇక్కడ నుంచి దేవాలయం నుంచి సాగనంపిన తర్వాత జిఎస్టీ సూపర్ సేవింగ్స్ అయితే గౌరవ మంత్రి గారు చెప్పారో అది కూడా భారీ ఎత్తున ఐదు లక్షల మందితో భారీ మీటింగ్ జరగ జరగబోతా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జీడిపి పెరిగే విధంగా, కొను కొనుగోలు శక్తి పెరిగే విధంగా ఒక అద్భుతమైన సంస్కరణ రాష్ట్రానికి ప్రస్తుతానికి నష్టం అవ్వచ్చు, కానీ భవిష్యత్తులో అది ఇండైరెక్ట్గా అది మంచి లాభాలు ఇచ్చే దిశగా కూడా తీసుకెళ్లే విధంగా ఉంటుంది. ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఇంట్లో రెండు వేల నుంచి పదివేల రూపాయలు సేవింగ్స్ అయ్యే దిశగా ఉంది. కాబట్టి ఇది కూడా పెద్ద ప్రతిష్టాత్మకం చేస్తా ఉన్నాం, బ్రహ్మాండంగా. Thank you.